తెలుగు జనతకు వందనం తెలుగు యువతకు అభినందనం తెలుగు మమతకు అభివాదనం తెలుగు జాతికి సుభాగం హరిజన గిరిజన దళిత వర్గాలు గూడాల్లో అడవుల్లో కునిషల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుగుకు తగ్గిదేయబడుతుంటే సహించలేక జనాభాలో సగమున్న ఆలబడుచు అన్యాయం అవుతుంటే రాజకీయం వ్యాపారాత్మకమై దగా విధానమై ఆంధ్ర ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలోని చూ కలిగిన కండరాల్లో నుంచి రైతు కూలీ నిరుపేదల కన్నీటిలో నుంచి కష్టజీవుల నుంచి తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది Tell me what they